Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం అసాత్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలులు. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలులు. 2024 సెప్టెంబర్ మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ద్వాదశ రాసుల యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ద్వాదశ రాసుల యొక్క గ్రహస్థితి ఈ సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉంది, గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకుంటున్నాం. రవి 16వ తారీఖు వరకు సింహరాశిలో సంచరించి తదుపరి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి. కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు ఈ నెల 22వ తారీఖు వరకు సింహరాశిలో సంచరించి తదుపరి కన్యారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు బుధుడు. అలాగే గురువు ఈ నెల అంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు గురువు. శుక్రుడు ఈ నెల 18వ తారీఖు వరకు కన్యారాశిలో సంచరించి తదుపరి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శనీశ్వరుడు, శని భగవానుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఇవి సెప్టెంబర్ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకున్నాం. 2024 సెప్టెంబరు మాస ఫలితాలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉందో మనం ముందుగా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తున్నాయి. కావున గ్రహాల యొక్క స్థితిగతులు బాగున్నాయి. అయితే ఆచితూచి మాట్లాడండి. ఎవరితో మాట్లాడినా కూడా వివాదాలకి ముందుకు వస్తుంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంత భార్యాభర్తల మధ్య కొన్ని వివాదాలు కూడా ఏర్పడవచ్చు. మీరు ఒకరినొకరు అర్థం చేసుకుని ఉండండి. తప్పకుండా అన్యోన్యత దాంపత్య జీవితంతో ఉంటారు. తల్లిదండ్రుల వల్ల కుటుంబంలో కొన్ని వివాదాలు ఏర్పడతాయి. ఆ తల్లిదండ్రుల వలన ఏర్పడినటువంటి వివాదాలన్నీ కూడా కొంత సమస్య పోయేటువంటి మార్గం కూడా ఏర్పడుతుంది. అయితే ఆస్తిపాస్తుల గురించి తల్లిదండ్రులతోటి వివాదాలకు దిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకు కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కొంతమంది మిమ్మల్ని మోసం చేసేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు మోసపోకుండా మీ వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మంచి లాభాల్ని పొందగలుగుతారు. అలాగే దూర ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. మీరు చాలా శ్రమకి ఓర్చి పనిచేయవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసికమైనటువంటి శాంతి కొంత లోపిస్తుంది కాబట్టి, రిపీట్, మానసికమైనటువంటి శాంతి కొంత లోపించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. మీరు మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మెంటల్ టెన్షన్ తగ్గించుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అలాగే ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి. శుభకార్యాలకు కొంత ఖర్చులు కూడా మీరు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు కూడా పెట్టుకోవచ్చు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ అన్ని కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అధికారుల వలన సహాయ సహకారాలు మీకు ఏర్పడతాయి. అవకాశాన్ని బట్టి డబ్బులు సమయానికి మీకు అందుబాటు అవుతూ ఉంటాయి. ఆరోగ్యరీత్యా ఎక్కువగా మీరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి కూడా కొంత మటుకు ఉపశమనం కలుగుతుంది వైద్యుల వల్ల. కొంత వ్యసనాలకి దూరంగా ఉండండి. ఆ వ్యసనాలకి దూరంగా ఉండడం వల్ల మీరు మంచి పేరు తెచ్చుకోగలుగుతారు. ఉన్న పేరుని పోగొట్టుకోకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. రాత్రిపూట చేసేటువంటి ప్రయాణాలు మీరు చెయ్యకండి. వాటిని మీరు పోస్ట్పోన్ చేసుకుని ఉదయాన్నే ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందువల్లంటే కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి రాత్రి సమయాల్లో మీరు ప్రయాణం చేయవద్దు. విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అనుకునేటువంటి విద్యార్థులకు తప్పకుండా మంచి సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. అలాగే విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వారు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి గ్రీన్ కార్డ్స్ అన్నీ కూడా వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో కొత్త కొత్త పెట్టుబడులతో కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనేటువంటి ఆలోచనలు కూడా మీకు ఉంటాయి. కొత్త కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా ముందుకు రావడం జరుగుతుంది మీ స్నేహితులు. అలాగే వివాహ శుభకార్యాలు కూడా మీ కుటుంబంలో జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సంతానపరంగా మంచి ఫలితాలు ఉన్నాయి వీరికి. అలాగే స్త్రీలకు మంచి ఎదుగుదల ఉంది. అలాగే ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ మీరు మీ ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. స్త్రీలు ఉద్యోగాల్లో మంచి ఎదుగుదల కనిపిస్తూ ఉంది. మీకు ఇంకా విద్యార్థులకు కూడా మంచి ర్యాంకులు సంపాదిస్తారు. విద్యార్థులు ఉన్నత స్థాయి ఎదగడానికి మంచి అవకాశం కూడా ఉంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం దుర్గాదేవి అమ్మవారిని ప్రతిరోజు ఎర్రటి పుష్పాలతో పూజించండి. అమ్మవారికి ధూపదీప నైవేద్యములు సమర్పించండి. తప్పకుండా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. మన గ్రహాల యొక్క స్థితిగతుల్ని బట్టే మనం నడుచుకుంటూ ఉంటాం. అలాంటి గ్రహాలు మనకి ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుని ఆ గ్రహాలకి మనము జపాలు చేయించుకోవడం కానీ, శాంతి చేయించుకోవడం కానీ, దానాలు ఇచ్చుకోవడం కానీ చేస్తూ ఉంటాం. లేదా మంచి పండితుల ద్వారా ఎటువంటి రత్నాన్ని మనం ధరిస్తే మనం ఆ గ్రహాల యొక్క ఉధృతాన్ని నుంచి బయటపడుతూ ఉంటామో అలాగే మనం ముందు తెలుసుకుంటాం. అలాగే ఇంకా తొందరగా మనము రిజల్ట్ రావాలి, మనం తొందరగా ఫాస్ట్గా ముందుకు వెళ్ళాలి అని ప్రతి వాళ్ళు అనుకుంటారు. గ్రహాల యొక్క స్థితిగతులకి సంబంధించినటువంటి కొన్ని ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. అంటే నవగ్రహాలకి సంబంధించినటువంటి ఆయిల్స్. ఇప్పుడు సూర్యగ్రహం బాగలేదు, సూర్యగ్రహాన్ని బాగలేకపోతే ఎటువంటి రత్నాన్ని మీరు ధరించాలి, ఎటువంటి దానాన్ని మీరు ఇవ్వాలి, ఎటువంటి జపాలు చేసుకోవాలి అని పండితులు చెప్పినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల చేయించుకోలేని వారు చాలా లక్షల మంది ఉన్నారు. అటువంటి వారికి ఈ యొక్క నా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ చాలా తక్కువ రేట్లో ఉంటాయి. వాటిని సూర్యగ్రహానికి సంబంధించినటువంటి ఆయిల్, సూర్యుడికి సంబంధించినటువంటి ఈ ఆయిల్ని మీరు మీ ఉంగరపు వేలికి రాసుకోవడం వల్ల, రాసుకొని దాన్ని వాసన చూడటం వల్ల సూర్యగ్రహం ఇమ్మీడియట్లీ మీకు యాక్టివేషన్లో వస్తుంది. ఆ సూర్యగ్రహం మీకు యాక్టివేషన్లోకి వచ్చిందా రాలేదా అనేది నా దగ్గర ఆయిల్ తీసుకున్నప్పుడు నన్ను సంప్రదిస్తే నా దగ్గర ఉన్నటువంటి స్కానర్స్ తోటి మీకు చూపించటం కూడా జరుగుతుంది. మీకు ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల త్వర త్వరగా మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అటువంటి 9 నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. సూర్యగ్రహానికి సంబంధించిన ఆయిల్, చంద్రగ్రహానికి, కుజగ్రహానికి, బుధగ్రహానికి, గురుగ్రహానికి, శుక్రగ్రహానికి, శనికి, రాహు, కేతుకి ఈ 9 నవగ్రహాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అలాగే మన శరీరంలో ఉండేటువంటి షట్చక్రాలు, మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్ర, ఈ యొక్క చక్రాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఈ చక్రాలు ఏ విధంగా మనకి లోపిస్తే మనకి అటువంటి ఇబ్బందులు కలుగుతాయి అని మనం తెలుసుకున్నట్టయితే ఆ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి. మూలాధార చక్రంలో ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే మూలాధార చక్రానికి సంబంధించినటువంటి ఆయిల్స్, మూలాధార, స్వాధిష్టాన, ఈ షట్ చక్రాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర ఉంటాయి. మీరు నన్ను సంప్రదించవచ్చు, మీకు తక్కువ రేట్లోనే ఉంటాయి. అలాగే మీకు job oil, business oil, money attraction oil. అంటే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధనాకర్షణ కలిగినటువంటి ఆయిల్. ఈ ధనాకర్షణ కలిగినటువంటి ఆయిల్ ధనాన్ని మనకి వచ్చే విధంగా చేస్తుంది. అది ఏ విధంగా మనం బిజినెస్ చేస్తున్నాం, మన బిజినెస్లో జనాకర్షణ కావాలి. జనాకర్షణ లేకపోతే ఏ మనిషి కూడా మన వ్యాపారం చేయలేము. వ్యాపారంలో ఉన్నత స్థాయికి మనం ఎదగాలి అనుకున్నప్పుడు, వ్యాపారంలో మనం పడిపోతున్నాం అనుకున్నప్పుడు ఈ బిజినెస్ ఆయిల్ కనుక మీరు ఈ చూపుడు వేలికి రాసుకుని మనీ అట్రాక్షన్ అంటే ధనాకర్షణ కలిగినటువంటి ఆయిల్ ఈ ఉంగరపు వేలికి రాసుకున్నట్టయితే ఈ ఆయిల్స్ మీరు చేసేటువంటి వ్యాపారంలో ధనాకర్షణ కలుగుతుంది. అంటే ధనం విపరీతంగా రావడం మొదలు పెడుతుంది, అది క్రమేణా అభివృద్ధి చెందుతుంది. అలాగే గ్రహాలు షట్చక్రాలు, ఈ బిజినెస్ ఆయిలు, జాబ్ ఆయిల్. మన పిల్లలు బీటెక్లు చేసి ఎంటెక్లు చేసి బాగా చదువుకొని ఉద్యోగం కోసం బాగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి ఉద్యోగ ప్రాప్తి కలగకుండా ఉంటుంది. అప్పుడు జాబుకు సంబంధించినటువంటి ఒక ఆయిల్ ఉంటుంది మన దగ్గర. ఆ ఆయిల్ ప్రతిరోజు వాళ్ళు ఉదయాన్నే ఈ చిటికిన వేలికి రాసుకుని ఆ స్మెల్ తీసుకోవడం వల్ల షట్చక్రాల్లో లోపలంతా బ్యాలెన్సింగ్ జరిగి వారు ఉద్యోగం ఏది ప్రయత్నం చేస్తున్నారో ఆ ఉద్యోగం త్వర త్వరగా వాళ్ళకి వచ్చే విధంగా ఉంటుంది. ఇటువంటి ఆయిల్స్ గత 6 నెలల నుంచి ఎంతోమంది ఉపయోగపడి వారు నాకు ఫోన్లు చేస్తున్నారు. తప్పకుండా మీకు కూడా ఉపయోగం జరిగి మీరు ఆనందదాయకంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ ఆయిల్స్ అన్నీ మీకు నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఇప్పుడు ఏ గ్రహం మీకు బాగలేదో ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు ఉపయోగించినట్టయితే ఇమ్మీడియట్లీ మీకు యాక్షన్ ఉంటుంది. ఇమ్మీడియట్లీ మీకు యాక్షన్. మీరు వాడి చూడండి, మీరు 10 మందికి చెప్తారు, మీరు లబ్ధి పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. నా దగ్గర నవగ్రహాల ఆయిలు, షట్చక్రాల ఆయిలు, జాబ్ ఆయిలు, ఆ జాబ్ ఆయిలు, ఇవి 9 నవగ్రహాల ఆయిల్స్, షట్చక్రాలు 7 చక్రాల ఆయిల్స్, తరువాత job oil, business oil, money attraction oil ఇవి. ఇంకా వాస్తుకు సంబంధించిన ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ ఆయిల్స్ అన్నీ కూడా ప్రతి రాశిలోనూ చివరిలో మీరు వేస్తే తప్పకుండా అందరికీ అందుబాటులోకి వెళ్తే అందరూ ఆనందంగా ఉంటారు. ఈ ఆయిల్స్ అన్నీ ఒకసారి వేయండి. కాలసర్ప దోషంతో బాధపడుతున్నారా? మహాకాలసర్పంతో బాధపడుతున్నారా? అయితే నా దగ్గర ఉన్నటువంటి కాలసర్పం సంబంధించినటువంటి ఆయిల్ ఉంది. అది వాడినట్టయితే తప్పకుండా మీకు సంతాన యోగం కలుగుతుంది, కాలసర్ప దోషం తగ్గుతుంది. అలాగే పితృదోషాలతో బాధపడుతున్నారా? అయితే పితృదోషాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. ఈ పితృదోషాలకు సంబంధించిన ఆయిల్ వాడటం వల్ల పితృదోషాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే బ్లాక్ మ్యాజిక్ ఎవరన్నా చేస్తున్నారా? బ్లాక్ మ్యాజిక్ వల్ల మీరు బాధపడుతున్నారా? మీకు బ్లాక్ మ్యాజిక్ తగలకుండా ఉండడం కోసం నా దగ్గర కొన్ని ఆయిల్స్ ఉన్నాయి. అది వాడటం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే షుగర్ వ్యాధితో బాధపడుతుంటే మీకు షుగర్ తగ్గేందుకు ఆయిల్స్ ఉన్నాయి. అలాగనే హార్ట్ చక్ర, హార్ట్ చక్రాలో గుండె నొప్పితో కానీ, బ్లాకులతో కానీ, దీంతో కానీ గుండెతో బాధపడుతున్నారా? ఈ హార్ట్ చక్ర ఆయిల్ రాసుకోవడం వల్ల ఎంత రిలీఫ్ ఉంటుందంటే మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. అలాగనే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారా? నీస్కి సంబంధించిన ఆయిల్ ఉంది నా దగ్గర, అది వాడటం వల్ల మీకు వెంటనే రిలీఫ్ కనిపిస్తుంది. బాడీలో ఎక్కడైనా బాగా పెయిన్స్ ఉండి బాధపడుతున్నారా? ఆ పెయిన్స్కి సంబంధించిన ఆయిల్ నా దగ్గర ఉంది, అది వాడటం వల్ల ఇమ్మీడియట్లీ మీకు బాడీలో ఉన్న పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయి. మీరు వాడి చూడండి, ఇంకా ఇంకా కావాలి 10 మందికి చెప్పగలుగుతారు. నమస్తే.